Hi viewers, దేవుడు లేడు అని కొంతమంది మూర్ఖంగా వాదిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ చెప్తా, జరిగింది ఇది. ఇప్పుడు చెప్పండి, ఆ దేవుడికి మీ ఇష్టం ఏదైనా పేరు పెట్టుకోండి, జీససా, అల్లానా, రాముడా, బుద్ధుడా, మీ ఇష్టం. బట్ దేవుడైతే ఉన్నాడు. అండ్ నేను చెప్పేది అదే, మీరు ఎవరినైతే నమ్ముతారో వాళ్ళే దేవుడు అన్నట్టు. ఒక మహిళ, ఆమె పేరు డోయల్, ఇంగ్లాండ్. ఓకే, ఆసుపత్రికి వెళ్ళింది. Labour pains, that means delivery time, pains వస్తున్నాయి. సో బిడ్డ పుట్టింది. అయితే బిడ్డకి బొడ్డు తాడు ఉండిద్ది కదా, అందులో రక్తం గడ్డకట్టి ఆ బిడ్డకి అందాల్సిన ప్రాపర్ వాళ్ళు అందకపోవడంతో బిడ్డ చనిపోయింది. అన్నీ చెక్ చేశారు, బిడ్డ చనిపోయింది, తల్లి బాగానే ఉంది, ఓకే అమ్మ జాగ్రత్త అని ఇంటికి పంపారు. ఇరవై రెండు రోజులు మళ్ళీ పెయిన్స్ వస్తున్నాయి. ఇదేంటి పెయిన్స్? ఆసుపత్రికి వచ్చింది. తీరా చూస్తే ఒక బేబీకి జన్మనిచ్చింది. సో ముందు పుట్టినటువంటి బిడ్డ చనిపోయి స్వర్గానికి వెళ్తేనో లేదన్నప్పుడు నరకానికి వెళ్తేనో అక్కడ యమధర్మరాజునో లేదంటే స్వర్గంలోని దేవుడినో అడిగింది, నన్ను ఎందుకు చంపారు, మళ్ళీ నా తల్లి కడుపులో నేను పడేలా చేయండి, ఆ తల్లి నేను పెరగాలని చెప్పేసి కోరినట్టు. అండ్ ఆ తల్లి కూడా దా దేవుణ్ణి వేడుకున్నట్టుగా ఉంది. అంతే, ఇరవై ఒక్క రోజులు చాలా ప్రీషియస్ అనమాట. ఇరవై ఒక్క రోజులు అనే పీరియడ్, ఇరవై ఒక్క రోజు కంప్లీట్ అయింది, ఇరవై రెండు రోజులు డెలివరీ. డాక్టర్లు ఆశ్చర్యపోతున్నారు, వరల్డ్లో ఫస్ట్ టైం అంటే ఇది. ఎప్పుడన్నా ట్విన్స్ పుడితే ఒక పుట్టాక ఒక అరగంట గంట లైక్ ఇలా, బట్ ఇరవై రెండు ఇరవై రెండు రోజుల గ్యాప్లో పుట్టడం ఏంటి అసలు, అసలు నమ్మలేకపోతున్నామని చెప్పేసి అంటున్నారు. ఇంగ్లాండ్లో అక్షరాలా జరిగింది. ఆమె పేరు డోయల్. మొదటి బిడ్డ పుట్టింది. పుట్టిన కాసేపటిగా చెక్ చేసుకున్నప్పుడు చనిపోయి ఉంది, బొడ్డుతాడులో బ్లడ్ క్లాట్స్ ఉండటం ద్వారా. అన్నీ చెక్ చేసి డాక్టర్లు మరి చెక్ చేసి కదా పంపిస్తారు. కడుపులో ఇంకేమీ లేదు, వెళ్ళింది. ఇరవై ఒక్క రోజులలో ఎలా కడుపులో బిడ్డ ఫామ్ అవుద్ది, ఇరవై రెండు రోజు ఎలా డెలివరీ అయ్యిద్ది ఏంటంటే, అదే మనకన్నా ఒక సుపీరియర్ అనేవాడు ఉంటూ ఉంటాడు ఈ విశ్వంలో, అతన్ని నేను గాడ్ అంటూ ఉంటాను. సో ఇప్పుడైనా సరే నమ్మండి, దేవుడు అనేవాడు ఉన్నాడు. మీ ఎఫర్ట్స్ మీరు పెడుతూ ఉంటే he can do. Me comfort అనేది ఏదైతే ఉందో, లేదన్నప్పుడు మీరు కోరుకునేది ఏదైతే ఉందో తను చేస్తారు. బట్ మన ఎఫర్ట్స్ అయితే పెట్టాలి.